శ్రావణమాసం పురస్కరించుకొని మల్లికార్జున భవనంలో ప్రతిదినము అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 8 గంటల నుండి 9 గంటల వరకు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, ఆ తర్వాత 11:30 నుంచి మహాప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగుతుంది. ఆ తర్వాత 6 గంటలకు అక్క మహాదేవి మహిళా విభాగం వారిచే భజన కార్యక్రమం కొనసాగుతుంది. ఈ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకంలో పాల్గొనేవారు ఒకరోజు ముందు తమ పేరును నమోదు చేసుకోగలరు. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి భక్త బృందం, వికారాబాద్.